హాయ్ అండి, ఈ వీడియోలో 7వ తరగతికి సంబంధించినటువంటి పాఠ్యాంశాలు, కవులు, రచయితలు, అలాగే ఇతివృత్తం, ప్రక్రియ గురించి తెలుసుకుందాం. సో ఈ వీడియో TET రాసేవారికి, అలాగే DSC రాసేవారికి, అలాగే 7వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. సో 7వ తరగతిలోని మొదటి పాఠం వచ్చేసి చదువు. సో చదువు పాఠంలో చదువు యొక్క గొప్పతనాన్ని గురించి, అసలు చదువు మీద ఎటువంటి ఆసక్తి లేనటువంటి కుమారుని చూసి తండ్రి బాధపడి సో ఆ కుమారుని ఏ విధంగా మందలించాడు, సో చదువు యొక్క గొప్పతనాన్ని ఏ విధంగా తెలియజేశాడు, సో తండ్రి మందలించాడు కదా అని ఆ కుమారుడు బాధపడకుండా సో తండ్రి చెప్పిన మాటలను శ్రద్ధగా విని ఏ విధంగా చదువుకున్నాడు, ఏ విధంగా ఉన్నత విద్యలు నేర్చుకున్నాడు అనే దాని గురించి చదువు పాఠంలో ఉంటుంది. కవి వచ్చేసి కొరవి గోపరాజు. ఈయన 15వ శతాబ్దానికి చెందినటువంటి వారు. ఈయన తల్లి పేరు కామాంబిక, తండ్రి కొరవి కసవరాజు. ఈయన భీమ్గల్, నిజామాబాద్ జిల్లా భీమ్గల్ ప్రాంతానికి చెందినటువంటి వాడు. సో ఈయన రచన వచ్చేసి సింహాసన ద్వాత్రింశిక. అలాగే ఈయన సాహిత్యంతో పాటు రాజనీతి, ఛందస్సు, యోగం, జ్యోతిష్యం మొదలైన శాస్త్రాల్లో కూడా ప్రవీణుడు. సో ఇతివృత్తం వచ్చేసి విద్య ఆవశ్యకత, అంటే విద్య యొక్క గొప్పతనాన్ని తెలపడం. సో ప్రక్రియ వచ్చేసి కథ కావ్యం. సో రమణీయ కథన విధానం కలిగిన కావ్యమే కథా కావ్యం. సో తర్వాత లెసన్ వచ్చేసి నాయనమ్మ. సో నాయనమ్మ పాఠంలో సో బంధుత్వాల గురించి, పెద్దవారిని ఏ విధంగా చూసుకోవాలనే దాని గురించి, అలాగే ఈర్ష్య అసూయ ఉండకూడదు అని అనే విషయాన్ని గురించి, అలాగే ఏదైనా తప్పు చేస్తే పశ్చాత్తాపడి వెంటనే క్షమాపణ అడగాలి అని, అంటే తమ తప్పులను సరిదిద్దుకోవాలనే దాని గురించి ఈ పాఠంలో చక్కగా కథ ద్వారా, నాయనమ్మ కథ ద్వారా చెప్పడం జరిగింది. సో ఇతివృత్తం వచ్చేసి వృద్ధుల పట్ల వైఖరి, కుటుంబ విలువలు. సో పెద్దవారిని ఏ విధంగా చూసుకోవాలి, అలాగే కుటుంబ విలువల గురించి కూడా తెలుస్తుంది. సో ఈ పాఠం వచ్చేసి కథానిక ప్రక్రియకు చెందినది. క్లుప్తత, సరళత, పాత్రలకు తగిన సంభాషణలు, ఆకట్టుకునే కథనం కథానిక యొక్క ప్రత్యేకత. సో తర్వాత పాఠం వచ్చేసి శతక సుధ. సో శతక సుధ అంటే సుధ అంటే అమృతం, నెయ్యి అనే పర్యాయపదాలు వస్తూ ఉంటాయి. సో మంచి అని కూడా వస్తుంది. సో మంచి మంచి సూక్తులను, నీతిని తెలిపేటటువంటి పద్యాలను శతక కవులు మనకి శతక సుధ పాఠం ద్వారా అందించారు.
సో శతకము అంటే 100 లేదా 100కు పైగా ఉండే పద్యాలు అంటే 108 పద్యాలు ఉండొచ్చు. మకుటం అంటే పద్యానికి చివరి పదం కానీ లేదా చివరి పూర్తి పాదాన్ని కానీ మకుటం అంటారు. ముక్తపదగ్రస్తము అంటేనేమో ఏ పద్యానికి అదే స్వతంత్ర భావం కలిగి ఉండడం, అంటే ఒక పద్యానికి ఇంకొక పద్యానికి ఎటువంటి సంబంధం ఉండదు. సో ఏ పద్యం ఆ నీతి ఏది చెప్పదలుచుకుంటుందో అక్కడితోటే అది పూర్తవుతుంది. సో ఇక్కడ కవులు వచ్చేసి శతక కవులు. వారిలో సుమతి శతకకర్త బద్దెన, దాశరథి శతకకర్త కంచర్ల గోపన్న, నరసింహ శతకకర్త కాకుంసం శేషప్ప కవి, వేమన శతకకర్త వేమన, నగ్న సత్యాలు శతకకర్త రావికంటి రామయ్య గుప్తా, శ్రీ శ్రీనివాస బొమ్మల శతకకర్త డాక్టర్ ఆడెపు చంద్రమౌళి, శ్రీ యాదగిరి లక్ష్మీ నృసింహ శతకర్త శ్రీ దూపాటి సంపత్ కుమారాచార్య. సో ఈ శతక కవులందరూ కలిసి చక్కని నైతిక విలువలు తెలిపేటటువంటి శతక పద్యాలను మనకి ఈ పాఠం ద్వారా అందించారు. సో శతకం అంటే 100 లేదా 100కు పైగా ఉండేటటువంటి పద్యాలు. నెక్స్ట్ వచ్చేసి అమ్మ జ్ఞాపకాలు పాఠం. సో అమ్మ యొక్క గొప్పతనాన్ని గురించి, సో చిన్ననాటి స్మృతులను కవి ఏ విధంగా గుర్తు చేసుకున్నాడు అనే దాని గురించి ఈ పాఠంలో చాలా చక్కగా వివరించడం జరిగింది. అలాగే అమ్మ యొక్క ముక్కు పుడకను నెలవంకతో పోల్చడము, సో ఇలా చాలా చక్కగా ప్రతి అమ్మ కట్టు బొట్టు విధానము, సో రూపం గురించి చాలా చక్కటి పోలికతో వర్ణించారు టి కృష్ణమూర్తి యాదవ్ గారు. సో కవి టి కృష్ణమూర్తి యాదవ్. సో ఈయన కరీంనగర్ ప్రాంతానికి చెందినటువంటి వారు. సో ఈయన తొలి కవితా సంపుటి తొక్కుడు బండ. సో అలాగే రెండవ కవితా సంపుటి శబ్నం. సో ఈయన ఎక్కువగా ఈయన కవిత్వంలో కనిపించేవి గ్రామీణ జీవితానుభవాలు, అలాగే మధ్యతరగతి జీవన చిత్రణ. సో ఇతివృత్తం వచ్చేసి మాతృప్రేమ, అమ్మ యొక్క గొప్పతనాన్ని గురించి, అమ్మ ప్రేమ గురించి చాలా చక్కగా వివరించడం జరిగింది. నెక్స్ట్ అలాగే ప్రక్రియ వచ్చేసి వచన కవిత. సో ఆంగ్లంలో వీటిని ఫ్రీవర్స్ అని కూడా అంటారు. పద్య గేయాలలో ఉండే ఛందస్సు మాత్రాగణాల నియమం లేకుండా స్వేచ్ఛగా భావయుక్తంగా వాక్యాలతో ఉంటుంది ఈ వచన కవిత. నెక్స్ట్ వచ్చేసి పల్లె అందాలు. సో పల్లె అందాలు పాఠంలో పల్లె యొక్క ప్రకృతి వాతావరణం గురించి, చెరువుల గురించి, ఊర్లో ఉండేటటువంటి రకరకాల పూల తోటల గురించి, రకరకాల పండ్ల తోటల గురించి, ఆ ఊరిలో నివసించేటటువంటి అన్ని వృత్తుల వారి గురించి, అలాగే అంగడి గురించి, ఇలా ప్రతి ఒక్కొక్క పద్యంలో ఒక్కొక్క ప్రదేశాన్ని ఇలా వర్ణించి చాలా చక్కగా పద్య రూపంలో చెప్పారు ఆచి వెంకటాచార్యులు. సో ఆచి వెంకటాచార్యులు వచ్చేసి కరీంనగర్ జిల్లా ముస్తాబాద్ మండలం ఆవునూరు గ్రామానికి చెందినటువంటి వారు. ఈయన రచనలు వచ్చేసి ఆండాల్ బుర్రకథ, రాగమాల, మా ఊరు. సో ఇతివృత్తం వచ్చేసి గ్రామ సౌందర్య చిత్రణ. సో చక్కగా చెరువులోని కలువ పూల గురించి సో చాలా చక్కగా వర్ణించడం జరిగింది. ఆ పంట పొలాల గురించి, వృత్తుల గురించి చాలా చక్కగా వర్ణించడం జరిగింది. నెక్స్ట్ ప్రక్రియ వచ్చేసి కావ్యం, కావ్య ప్రక్రియకు చెందినటువంటిది. నెక్స్ట్ లెసన్ వచ్చేసి ప్రేరణ. సో మనకు ఇన్స్పిరేషన్ ఇచ్చినటువంటి అబ్దుల్ కలాం గారి గురించి, సో ఆయన జీవితంలో జరిగిన కొన్ని సంఘటనల గురించి, అలాగే ఆయన లక్ష్యాన్ని సాధించడానికి ఏ విధంగా కృషి చేశారు, ఏ విధంగా ముందుకు సాగారు అనే దాని గురించి మొత్తం total Abdul Kalam primary school జీవితము, తర్వాత కాలేజీ, సో ఇవన్నీ కూడా ఆయన అలాగే ఆదర్శంగా నిలిచినటువంటి ప్రొఫెసర్ల గురించి చాలా చక్కగా ఈ పాఠంలో మనకు చెప్పడం జరిగింది. సో ఏపీజే అబ్దుల్ కలాం, ఏపీజే అనగా అవుల్ ఫకీర్ జైనులాబ్దీన్ అబ్దుల్ కలాం. ఈయన 1931 అక్టోబర్ 15న తమిళనాడులోని రామేశ్వరం దగ్గర ఉన్న ధనుష్కోటిలో పుట్టాడు. అలాగే ఈయన ఒక విజేత ఆత్మకథ అని తన ఆటోబయోగ్రఫీ రాసుకున్నారు. దీనిని ఇంగ్లీష్లో ignited minds of the wings of fire an autobiography అని కూడా అంటారు. నెక్స్ట్ బిరుదులు వచ్చేసి పద్మభూషణ్, పద్మవిభూషణ్, భారత రత్న. సో ఈయన అరుణ్ తివారీతో కలిసిన ఒక విజేత ఆత్మకథలోనిది ఈ పాఠం అన్నమాట, ప్రేరణ అనే పాఠం. సో ఆత్మకథ అంటే తన గురించి, తన జీవితంలో జరిగినటువంటి సంఘటనలను, విషయాలను అన్నిటినీ కూడా ఇతరులకు తెలపడం. సో నెక్స్ట్ వచ్చేసి శిల్పి. సో రాయిని చక్కగా ఉలితో చెక్కి ఒక అందమైన శిల్పాన్ని అందించేవాడు శిల్పి. సో అంటే అసలు ఎందుకు పనికిరానటువంటి రాళ్ళను కూడా ప్రజలు మొక్కేటటువంటి దేవతామూర్తులనుగా చెక్కేటటువంటి గొప్ప వ్యక్తి శిల్పి. సో ఆ శిల్పి గురించి గుర్రం జాషువా గారు చక్కగా వివరించడం జరిగింది. సో గుర్రం జాషువా గారు గుంటూరు జిల్లా వినుకొండ గ్రామానికి చెందినటువంటి వారు. ఈయన రచనలు గబ్బిలము, ఫిరదౌసి, ముంతాజ్ మహల్, నేతాజీ, బాపూజీ, క్రీస్తు కథ, నా కథ, స్వప్న కథ, కొత్త లోకము, ఖండకావ్యాలు మొదలైనవి. అలాగే ఈయన బిరుదులు వచ్చేసి కవి కోకిల, కవితా విశారద, కళాప్రపూర్ణ, పద్మభూషణ్, నవయుగ కవి చక్రవర్తి, మధుర శ్రీనాథ మొదలగునవి.
సో నెక్స్ట్ ఇతివృత్తం వచ్చేసి కళా సౌందర్యం. సో శిల్పి యొక్క గొప్పతనాన్ని గురించి అలాగే శిల్పకళ గురించి ఉంటుంది కాబట్టి ఇది ఇతివృత్తం శిల్పకళా సౌందర్యం. నెక్స్ట్ ఖండకావ్యం. సో ఖండకావ్యం ప్రక్రియలో ఆధునిక వస్తువుతో సులభ శైలిలో దీర్ఘ సమాసాలు లేకుండా సరళంగా రచించబడింది ఈ పాఠం. నెక్స్ట్ వచ్చేసి గ్రామాల్లోని వేడుకలు, క్రీడా వినోదాలు. సో ప్రస్తుత కాలంలో మర్చిపోతున్నటువంటి పండుగల గురించి, అలాగే ఆటల గురించి, పాటల గురించి ఈ పాఠంలో చక్కగా వివరించడం జరిగింది. సో చిర్రగోనె ఆట, పచ్చీసాట, గచ్చకాయల ఆట, తోలుబొమ్మల ఆట, ఇలా ప్రతి ఒక్క గ్రామాల్లో ఆడుకునేటటువంటి పిల్లల నుంచి పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు ఆడుకునే ఆటలు. సో అవి అంతరించిపోతున్నాయి. సో వాటి గురించి, ఆటల యొక్క గొప్పతనాన్ని గురించి, ఆటలు ఏ విధంగా ఆడాలి, ఆడే విధానాన్ని గురించి, అలాగే కొన్ని పండగల గురించి సో ఈ పాఠంలో వివరించడం జరిగింది. సో ఇక్కడ రచయిత వచ్చేసి దేవుళ్ళపల్లి రామానుజరావు. ఈయన వరంగల్ సమీపంలోని దేశాయిపేట గ్రామానికి చెందినటువంటి వారు. ఈయన తల్లిదండ్రులు తల్లి ఆండాలమ్మ, తండ్రి వెంకట చలపతిరావు. సో ఈయన మొదటి సంపాదకీయం 1946లో శోభ అనే సాహిత్య మాస పత్రికలో ప్రచురితమైంది. అలాగే ఈయన రచనలు పచ్చతోరణం, సారస్వత నవనీతం, తెలుగు సాహితీ వేగుచుక్కలు, తెలంగాణ జాతీయోద్యమాలు. అలాగే ఈయన ఆత్మకథ రాసుకున్నారు, దాని పేరు ఏబది సంవత్సరాల జ్ఞాపకాలు. ఇతివృత్తం వచ్చేసి సాంస్కృతిక విలువలు. సో పండగలు, ఆటలు, పాటలు, పల్లె వాతావరణం అన్నిటి గురించి చెప్పడం. నెక్స్ట్ ప్రక్రియ వచ్చేసి రేడియో ప్రసంగం. సో రేడియో ప్రసంగంలో వచ్చినటువంటి ఇది ప్రచారం చేయబడింది, దాని ద్వారా ఈ పాఠాన్ని రచించడం జరిగింది. నెక్స్ట్ ఏ కులం. సో ఏ కులం వచ్చేసి కులం కాదు గుణం ముఖ్యమని, వాళ్ళ వృత్తులను గౌరవించాలి అనేసి, కులం కాదు అని కష్టజీవులను వాళ్ళ యొక్క శ్రమను చూసి వాళ్ళని గౌరవించాలి, అంతేకాని కులాన్ని కాదు అనేసి ఒక పాట రూపంలో, గేయం రూపంలో చాలా చక్కగా చెప్పారు కవి చెరబండరాజు. సో ఈయన అసలు పేరు బద్దం భాస్కర రెడ్డి. ఈయన నల్గొండ జిల్లాలోని అంకుశాపురంలో జన్మించారు. ఈయన రచనలు గమ్యం, ముట్టడి, పల్లవి, కత్తిపాట. అలాగే ఇతివృత్తం వచ్చేసి సామాజిక స్పృహ. సో ప్రజల్లో చైతన్యం తీసుకురావడం గురించి ఈ పాఠం. నెక్స్ట్ పాఠం గేయం రూపంలో ఉంటుంది.
నెక్స్ట్ పాఠం పేరు సీత ఇష్టాలు. సో సీత ఇష్టాలు, సో ఆడవారిని కూడా చదివించాలని, వాళ్ళు చదువుకుంటే అన్ని రంగాలలో ముందుంటారు అనేసి ఈ పాఠం ద్వారా తెలుస్తుంది. అలాగే ఈ పాఠం బుర్రకథలో ఉంటుంది. సో బుర్రకథ అనగా ముగ్గురు వ్యక్తులు ఉంటారు. అందులో మధ్యలో ఉన్నటువంటి వ్యక్తి ఆ కథ చెప్తూ ఉంటే పక్కనున్న వాళ్ళు వంత పాడుతూ ఉంటారు. సో బుర్రకథ యొక్క ప్రాముఖ్యత గురించి, అలాగే స్త్రీలు చదువుకుంటే అన్ని రంగాల్లో ముందుంటారని తెలపడం కూడా ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఇతివృత్తం వచ్చేసి బాలిక విద్య. సో బాలికలందరూ చదువుకోవాలని. సో ప్రక్రియ వచ్చేసి బుర్రకథ. నెక్స్ట్ వచ్చేసి స్త్రీలు పొంగిన జీవగడ్డ. సో మన మాతృభూమి యొక్క గొప్పతనాన్ని గురించి, సో మాతృభూమిలో ఉన్నటువంటి కవులు, కళాకారులు, రాజులు, ఎంతోమంది వాళ్ళ చరిత్ర గురించి, అలాగే ఇతిహాస పురాణాల గురించి, వాటిని రచించిన వాళ్ళ గురించి గొప్పగా పొగుడుతూ చెప్పడం మన ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం. సో స్త్రీలు పొంగిన జీవగడ్డ అంటే సిరులు పొంగినటువంటి జీవగడ్డ. సో ఇది రచించినటువంటి వారు రాయప్రోలు సుబ్బారావు. ఈయన జన్మస్థలం గార్లపాడు, బాపట్ల తాలూకా, గుంటూరు జిల్లా. సో అలాగే ఈయన రచనలు తృణకంకణం, కష్టకమల, స్నేహలత, స్వప్నకుమార మొదలైనవి. అలాగే కొన్ని ఖండకావ్యాలు ఉన్నాయి. అవి వచ్చేసి ఆంధ్రావళి, జడకుచ్చులు, వనమాల. సో ఈయన ప్రసిద్ధమైన ఖండకావ్యాలు. అలాగే ఈయన ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలుగు శాఖ తొలి ఆచార్యులుగా పనిచేశారు. సో ప్రక్రియ వచ్చేసి గేయం. సో నెక్స్ట్ వచ్చేసి రాణి శంకరమ్మ. సో తెలంగాణలో చెప్పుకోవాలంటే ఎంతోమంది వీరవనితలు ఉన్నారు. ఆ వీరవనితల్లో ఈ రాణి శంకరమ్మ కూడా ముందు వరుసలో ఉండేటటువంటి వ్యక్తి. సో ఈమె సో నెక్స్ట్ పాఠం వచ్చేసి రాణి శంకరమ్మ. తెలంగాణ వీరవనితల గురించి చెప్పుకోవాల్సి వస్తే ముందు వరుసలో ఉండేటటువంటి వ్యక్తి రాణి శంకరమ్మ. ఈమె సంగారెడ్డి జిల్లాలోని గౌడిచెర్లలో జన్మించింది. సో అలాగే అందోలు రాజ్యాన్ని పరిపాలించింది. సో ఆమె యొక్క వీరత్వాన్ని గురించి సో బతుకమ్మ పాట రూపంలో ఈ పాఠంలో వివరించడం జరిగింది. సో ఇతివృత్తం వచ్చేసి చారిత్రక వీరగాథ. అలాగే ప్రక్రియ వచ్చేసి గేయ కథ. సో నెక్స్ట్ ఉపవాచకం చూస్తే అద్భుతమైన సెలవులు, రుద్రమదేవి, మన పండుగలు, www.karadavi.com, Arutla Kamaladevi. So ఇవి ఉపవాచకానికి సంబంధించినటువంటి పాఠాలు. సో ఇవండి పద్య అలాగే గద్యానికి సంబంధించినటువంటి పాఠాలు మొత్తం 12 ఉన్నాయి. సో ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.